Hello everyone, welcome to Rfocus Media. ఈరోజు మంచు మనోజ్ తిరుపతి మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో విద్యానికేతన్ క్యాంపస్, వాళ్ళ తాత నానమ్మ సమాధులు ఏవైతే ఉన్నాయో అక్కడ పోయి దండం పెట్టుకొని వస్తా అని చెప్పేసి అయితే ఈరోజు మంచు మనోజ్ ఆడికి పోవడం జరిగింది. అక్కడ ఎవరు కూడా సెక్యూరిటీ కూడా ఈవెన్ ఏదైతే వాళ్ళకి లాస్ట్ మంత్ ఏవైతే మనకు తెలుసు అందరికీ వాళ్ళ ఆస్తుల కోసం పెద్ద గొడవలు అయితే జరిగినాయి వాళ్ళకి, విష్ణుకి, మనోజ్కి, మోహన్ బాబు గారికి, వీళ్ళందరికీ ఫ్యామిలీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ మధ్యలో ఈరోజు మౌనిక అండ్ మనోజ్ గారు, మౌనిక గారు మనోజ్ గారు ఈరోజు అయితే విద్యానికేతన్ క్యాంపస్కి పోయారు. ఈరోజు తిరుపతిలో సెక్యూరిటీ గార్డు కూడా అలా లోపలికి అలౌ చేయలేదు. సెక్యూరిటీ గార్డు కూడా లోపలికి అలౌ చేయలేదు. మోహన్ బాబు గారు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంట వాళ్ళ సెక్యూరిటీకి, ఎవరు కూడా వాళ్ళని లోపలికి అలౌ చేయకండి అని చెప్పి. సో మనోజ్ గారు ఏమంటారు, ఆల్రెడీ పోలీస్ వాళ్ళు కూడా నోటీసులు ఇచ్చారు వీళ్ళకి, మీరు ఇటువంటి విజిట్లు అయితే చేయొద్దు క్యాంపస్లో, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తుందని చెప్పేసి పోలీసు వారు కూడా క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. బట్ మనోజ్ వెర్షన్ నుంచి ఏముందంటే, ఇప్పుడు పండగ కాబట్టి మా తాతని మా నానమ్మని దండం పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళ సమాధుల దగ్గరికి నేను క్యాంపస్లోకి ఏం పోతలేనని చెప్పేసి అయితే మనోజ్ చెప్తుండు. బట్ అక్కడ మాత్రం చాలా ఉద్రిక్తత అయితే ఉంది. లొల్లి లొల్లి మళ్ళీ ఏదైతే లాస్ట్ టైం ఇంటి దగ్గర ఏదైతే లొల్లి జరిగిందో సేమ్ అదే లొల్లి క్యాంపస్ దగ్గర జరిగింది. దీని మీద మోహన్ బాబు గారు అయితే కేసు పెట్టడం జరిగింది ఈరోజు. మోహన్ బాబు గారు మరి వాళ్ళ ఫ్యామిలీలో ఏం ఇష్యూస్ ఉన్నాయో తెలియదు, రీజన్ అయితే తెలియదు, కానీ మోహన్ బాబు గారు అయితే మాత్రం ఈరోజు మనోజ్ గేటు దూకి లోపలికి వచ్చిండు. మనోజ్ అయితే గేటు దూకి అయితే పోయిండు లోపలికి, గేట్ నెంబర్ 3లోకి నుంచి అయితే దూకి క్యాంపస్లోకి పోలేడు. ఆయన ఏదైతే చెప్పిండో వాళ్ళ తాతకి నాన్నమ్మకి ఏదైతే దండం పెట్టుకుని పోతానని చెప్పి అన్నాడో దానికోసమే పోయిండు. అది చూసుకొని బయటకి అయితే వచ్చేసిండు. బట్ మోహన్ బాబు గారు ఏంటంటే కోర్టు ఆదేశాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళది ఏదైతే కేసు నడుస్తుందో అవన్నీ ధిక్కరించి మంచు మనోజ్ మా లోపలికి వచ్చిండు, క్యాంపస్ లోపలికి వచ్చిండు, రావద్దు అతను అని చెప్పేసి మోహన్ బాబు గారు అయితే కేసు కూడా పెట్టారు ఈరోజు. మళ్ళీ ఏమని కేసు పెట్టారని చెప్పేసి అంటే, మనోజ్పై చంద్రగిరి పోలీసులకు ఫిర్యాదు చేసిన మోహన్ బాబు గారు, మా అనుమతి లేకుండా విద్యా సంస్థ లోపలికి, డైరీ ఫామ్ లోపలికి మంచు మనోజ్ చొరబడ్డాడు, గేటు దూకి లోపలికి వెళ్ళాడు, మనోజ్ కోర్టు ఆదేశాలను ధిక్కరించాడు, మనోజ్పై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి అయితే మోహన్ బాబు గారు కేసు పెట్టడం జరిగింది. ఇంకా తండ్రి కొడుకులకి వాళ్ళకి ఏం లొల్లులు ఉన్నాయో మనకైతే తెలియదు. అది తప్పు మనోజ్దా, మోహన్ బాబుదా, విష్ణుదా అంటే మంచు లక్ష్మి గారిదా అంటే ఎవరిదన్నది తెలియదు. కానీ ఫ్యామిలీలో మాత్రం చాలా పెద్ద డిస్టర్బెన్స్ అయితే నడుస్తుంది వీళ్ళకి. ఇది ఇప్పట్లో బంద్ అయ్యేటట్టు కూడా లేదు ఇది. ఎందుకంటే బంద్ అయ్యేది ఉంటే వాళ్ళు అప్పుడున్న పరిస్థితులకి అప్పుడు చాలా బయటకు ఎక్స్ప్లోర్ అయిపోయింది బాగా వాళ్ళ లొల్లి, చాలా అందరికీ ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఇంకున్న పరువు అన్న ఏదైనా ఉంటే ఇప్పుడు ఆపకపోతే ఇంకున్న పరువు కూడా పోతుందన్న ఒక సెన్స్తోని వాళ్ళు అప్పుడు లొల్లి బంద్ చేశారు. కానీ వాళ్ళ లొల్లి ఇప్పటికి కూడా సర్దుమణుగు కాలేదు. మనోజ్ గారిది, విష్ణు గారిది, మోహన్ బాబు గారిది, లక్ష్మి గారిది ఏదైతే లొల్లి నడుస్తుందో వాళ్ళది లాస్ట్ అంతకుముందు కూడా ఫ్రాంక్ వీడియో అని చెప్పేసి కవర్ చేశారు. కానీ అప్పుడు జరిగింది కూడా రియలే.
లాస్ట్ 2 years back ఏమో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా విష్ణు మనోజ్ ఇంటికి రావడం, వాళ్ళను కొట్టడం, ఎక్కడున్నావో బయటికి రారని చెప్పేసి వార్నింగ్ వేయడం, అదంతా నిజమే. అప్పుడు పబ్లిక్ని ఫూల్ చేయడానికే వాళ్ళు ఒక ఫ్రాంక్ వీడియో అని చెప్పేసి ఏదో కవర్ చేశారు, దాని మీద సినిమా తీస్తామని చెప్పి సినిమా డైలాగ్ కొట్టారు. బట్ మొన్న ఏదైతే జరిగిందో అందరికీ తెలిసిపోయింది అది ఎంత పెద్ద లొల్లి అని చెప్పేసి. ఈ రోజు ఏదైతే ఉందో ఇంకా విద్యా సంస్థల లోపల కూడా మా మంచు మనోజ్ని మోహన్ బాబు గారు అలౌ చేస్తున్నారంటే ఈ వాళ్ళ లొల్లి ఏ రేంజ్ పోయిందో అర్థం చేసుకోండి ఒకసారి. చాలా పెద్ద సీరియస్గా నడుస్తుంది. అది రీజన్ ఏందన్నది ఎవరికీ తెలియదు. మళ్ళీ మోహన్ బాబు గారు అయితే ఇండస్ట్రీ పెద్ద, నేను చాలామందికి ఎవరికి ఆ మంచు విష్ణు అయితే ప్రెస్ ముంగటికి వస్తాడు, ఇండస్ట్రీలో ఎవరికైనా ప్రాబ్లమ్ వస్తే ఎవరి దగ్గరికి వెళ్తారని చెప్పి ఉల్టా క్వశ్చన్ వేస్తాడు ఆయన్ని. మరి ఇండస్ట్రీలో ఎవరికైనా ప్రాబ్లమ్ వస్తే సంలాయించి మీరు, మరి మీకు ప్రాబ్లమ్ వస్తే ఎందుకు సంలాయించుకోవట్లేరు? నువ్వెందుకు దుబాయ్లో కూర్చున్నావు, మీ తమ్ముడిని ఎందుకు ఇట్లా తిప్పలు పెడుతున్నావు, మీ నాయన ఎందుకు అట్లా ఆగమవుతుండు, ఇవన్నీ ఉంటాయి కదా రీజన్స్. ఇప్పుడు ఫ్యామిలీలో అన్నాక లొల్లిలు ఉంటాయి ప్రతి ఫ్యామిలీలో. ఎవరి ఫ్యామిలీ కూడా ఏదో కరెక్ట్గా గొడవ లేకుండా ఉంటుందని చెప్పి అయితే నేను అంటలేను, ఉంటుంది. బట్ అది ఎంతవరకు ఏంది ఎన్ని రోజులు అన్నా ఉంటుంది తప్ప ఇట్లా ప్రతి దానికి ప్రతిదీ ఇట్లా మీరే బయటకు పెట్టుకొని, ఇప్పుడు ఆయన వచ్చిండు మంచు మనోజ్ ఏమన్నాడు, నేను వచ్చి ఏవైతే సమాధులు ఉన్నాయో తాతది నానమ్మది అక్కడికి పోయి నేను దండం పెట్టుకొని పోతానని చెప్పేసి అన్నాడు. ఆయనకి ఏదైతే సెంటిమెంట్ ఉందో లేకపోతే ఏందో అది అవునా కాదని తెలుసుకొని మీరు అలౌ చేసి పంపించేసి అయిపోతుండే కదా. బట్ అట్లా కాకుండా సెక్యూరిటీతోని ఇప్పుడు ఆయన మీ మోహన్ బాబు గారి కొడుకు లాగానే వచ్చిండు ఆడికి, సెక్యూరిటీ లోపల పంపించకపోతే ఎట్లుంటుంది? ఖచ్చితంగా ఎవరికైనా కోపం వస్తుంది, అది జనరల్ థింగ్. అది బేసిక్గా కోపం రావడం అనేది జనరల్ థింగ్ ఎవరికైనా సరే. లోపలికి పోకపోతే ఆటోమేటిక్ ఇప్పుడు విష్ణు వచ్చి చక్కగా పోతారు లోపలికి, మీరు వచ్చినా పోతారు, మోహన్ బాబు గారు పోతారు. మరి మంచి మనోజ్ని ఎందుకు పంపిస్తారు లోపలికి? ఆస్తి గొడవలు ఏమంటే అవి ఆస్తి పంపకాలు అప్పుడు చూసుకోవాలి. ఇది పెద్దలతోనే కదా డీల్ అయ్యేది. పెద్ద మనుషులకి దండం పెట్టుకుని నమస్కారం పెట్టుకుని వచ్చినప్పుడు అట్లీస్ట్ ఆయన కన్సర్న్ అయినా సరే మీరు ఇది చేసి ఉంటే ఈరోజు ఇంత సీన్ క్రియేట్ కాకపోతుండే. ప్రతి ఒక్క చిన్నది ఏదొచ్చి ఏ చిన్నది కూడా మీరు వదులుకోకుండా ప్రతి దాన్ని కాంప్లికేటెడ్. మోహన్ బాబు గారు అట్లనే చేస్తున్నారు, మంచు మనోజ్ అట్లనే చేస్తుండు, మంచు విష్ణు అట్లనే చేస్తుండు. ఆమె మంచు లక్ష్మి అయితే ఆమె ఈ మధ్య మరి సోషల్ మీడియాలో కూడా కనిపిస్తలేదు ఆమెకి ఏమైందో మరి. వీళ్ళ ముగ్గురు కూడా ఎక్కడ కూడా ఒక డిస్ప్లేతో న్యూసెన్స్ ఎందుకులే, ఓకే అక్కడికి వెళ్ళాను కదా అది చూసుకొని వచ్చేసి అయిపోతుందని చెప్పేసి వదిలేసి అయిపోయేదాన్ని కూడా కాంప్లికేటెడ్ చేసి లొల్లి లొల్లి చేస్తారు మొత్తం. ప్రజెంట్ అయితే ప్రతి చిన్నదాన్ని మీరు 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 10 మంది చెప్పేటోళ్ళు 10 మంది చెప్పే పొజిషన్లో మీరు ఉన్నారు కాబట్టి 10 మందికి మీరు చెప్పాలి. కానీ మీరే ఇట్లా చిన్న చిన్నదాన్ని లొల్లి పెట్టుకొని మళ్ళీ మా నాన్న ఇండస్ట్రీ పెద్ద, ఎవరైనా గొడవలు అయితే ఎవరి దగ్గరికి వస్తారు, మా నాన్న దగ్గరికి వస్తారు, మా నాన్ననే కదా అన్ని సమస్యలు తీరుస్తాడు అన్న కాడికి మనోజ్ మంచు విష్ణు మాట్లాడడం ఇంకా కరెక్ట్ కాదు. ఇప్పటి నుంచో నాకు తెలిసి మోహన్ బాబు గారు కూడా వేరే వాళ్ళ పంచాయతీలలో ఈయన వేలు పెట్టకపోవడమే ఆయనకి మర్యాద నేను అనుకుంటున్నట్ల. ఎందుకంటే మన సమస్యలే మనకు 100 ఉన్నాయి, మనమే క్లియర్గా అన్నప్పుడు మనం వేరే వాళ్ళకి చెప్తే వేరే వాళ్ళు కూడా వినడు ఎవడు, ఫస్ట్ మీ ఇంట్లో చూసుకోపోరా అని అంటారు ఎవరికైనా సరే. అది జనరల్గా మోహన్ బాబు గారు కూడా ఎవరైనా పంచాయతీ చెప్తే ఆయన కూడా అట్లనే అంటారు. కాబట్టి మోహన్ బాబు గారు ఇంకా వేరే దానిలో ఏలు పెట్టకపోవడం మంచిది. ఇండస్ట్రీ పెద్ద యుద్ధాన్ని ఇప్పట్లో అయితే ఎవరికి ఏం లేదు, ఎవరికి ఆడే పెద్ద.
ఎవరికి ఆడే పెద్ద, ఎవరు లెక్క ఆలదే. ఒకరు చెప్తే వినే పొజిషన్లో ఎవరు లేరు. కాబట్టి ఇప్పటికైనా సరే కూడా మంచు ఫ్యామిలీ హీరోస్ అయితే ఎవరు ఉన్నారు, మోహన్ బాబు గారు, విష్ణు, మనోజ్ గారు, వీళ్ళ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముగ్గురు ఇప్పటికైనా సరే డిసిప్లిన్గా ఏది అవసరమో ఏది అవసరం లేదో వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకొని పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళు బిహేవ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం. ఇంక ముందు ముందు వీళ్ళ లొల్లులు ఎంత దాకా పోతాయో చూద్దాం. వాళ్ళు చిన్న చిన్న దానికి వీళ్ళు ఎంత పెద్ద పెద్ద లొల్లులు చేసుకొని కేసులు, మాట అంటే పోలీస్ కేసు, వాళ్ళు మీడియా ముంగట కనబడినంత వరకే, మీడియా ముందు కనబడారంటే పోలీస్ కేసు అంతే. ఒక ఫ్యామిలీలో, ఒక ఇండస్ట్రీలో, ఒక అంత పెద్ద తెలుగు ఇండస్ట్రీలో ఉండి ఈ లొల్లులు వాళ్ళకి మంచిది కాదు, చూసేటోళ్ళు కూడా చాలా చీప్గా అనిపిస్తుంది, అంత చిల్లర చిల్లర అనిపిస్తుంది. ఇంపార్టెంట్ పెద్ద లొల్లు అన్నప్పుడు ఒకటేసారి పెద్ద లొల్లు పెట్టుకోండి, ఫైనల్గా లెక్కలు ఏమంటే తెరుచుకోండి తప్ప ఇట్లా చిన్న చిన్న దానికి వచ్చి పబ్లిక్లో ఎలా కేసులు పెట్టుకుని గలీజ్గా ఉంటుంది అదంతా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.